బీపీని సైలెంట్ కిల్లర్ అని ఎందుకంటారో తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మనందరికీ నార్మల్గా రెస్ట్లో ఉన్నప్పుడు bp 120/80 ఉంటుంది. మన నడిచేటప్పుడు ఇది 135/81 అలా ఉంటుంది. పరిగెత్తేటప్పుడు, సైక్లింగ్ చేసే సమయంలో ఇది 180 వరకు వెళ్తుంది. కానీ మళ్ళీ అది కాసేపట్లో నార్మల్ అవుతుంది. కానీ మనం రెస్ట్లో ఉన్నప్పుడు కూడా ఇది పెరిగితే దానినే మనం జనరల్గా bp ఉంది అని అంటాము. కొలెస్ట్రాల్ అంటే రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వు. కొలెస్ట్రాల్ పేరుకోకముందు గుండె రక్తాన్ని సులభంగా రక్తనాళాల్లోకి పంపుతుంది. కానీ కొలెస్ట్రాల్ పేరుకున్న తర్వాత గుండె రక్తాన్ని మరింత ఒత్తిడితో రక్తనాళాల్లోకి పంపాల్సి వస్తుంది. అప్పుడు మన bp 120 ఉండాల్సింది నెలలు గడిచే కొద్దీ 130, 40, 200 అలా పెరుగుతూ పోతుంది. రక్తం చిక్కగా అయినప్పుడు కూడా bp వస్తుంది. చిక్కదనానికి అసలు కారణం మనందరి ఇండ్లల్లో ఉన్న వైట్ పాయిజన్, అదే salt. ఎక్కువ salt తీసుకోవడం వల్ల రక్తంలో నీటి శాతం పెరిగి రక్తనాళాల గోడలపై ఒత్తిడి పడుతుంది. దీనినే హైపర్ టెన్షన్ అంటారు. ఇంకా నీళ్లు తక్కువ తాగడం, నైట్ లేట్గా పడుకోవడం, exercise చేయకపోవడం అనేవి bp రావడానికి ఇతర కారణాలు. చాలామంది bp ఒక్కసారి వస్తే పోదనుకుంటారు. కానీ అది అపోహ మాత్రమే. మీ జీవన విధానంలో మార్పులు చేసుకుంటే bp చివరి స్టేజీకి వెళ్ళకముందే 100% నార్మల్ అవుతుంది.